అవినీతి వ్యతిరేక ఉద్యమంలోంచి పుట్టినటువంటి aam aadmi party ఆప్ ఈ రోజున అదే అవినీతి ఆరోపణలతో ఉక్కిరి బిక్కిరి అవుతున్నది. ఆప్కు సంబంధించినటువంటి మంత్రి, అలాగనే పార్లమెంటు సభ్యుడు, చివరికి ముఖ్యమంత్రి కూడా ఈ రోజున జైలు పాలవడం అందరికీ తెలుసున్న విషయమే. అయితే ఇందులో ఆప్ అవినీతికి పాల్పడిందా లేదా అనేటటువంటిది అది న్యాయస్థానాల్లో తేలవలసినటువంటి ప్రక్రియ. ఈ లోపున ఆప్ చెప్పేది ఏమిటంటే, భారతీయ జనతా పార్టీ తన తాలూకు దర్యాప్తు సంస్థలన్నింటినీ కూడా ప్రభావితం చేసి ఆప్ మీద ఆరోపణలు చేస్తోంది తప్ప ఇందులో నిజాలు లేవు అనేటటువంటిది ఆప్ ఆరోపణ. అయితే భారతీయ జనతా పార్టీ చెప్పినటువంటిది ఏమిటి అంటే, ఆప్ అవినీతి రహిత పార్టీ కాదు, ఆప్ కూడా అవినీతి పార్టీయే. భారతదేశంలో ఉన్నటువంటి అవినీతి పార్టీల్ని కానీ, అవినీతికి పాల్పడినటువంటి వ్యక్తుల్ని కానీ ఎట్టి పరిస్థితుల్లోని చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడంలో ఉపేక్షించబోము అని చెప్పి సాక్షాత్తు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చెప్పడం కూడా జరిగింది. అయితే kejriwalని అరెస్ట్ చేసిన తర్వాత ఆప్ ఆందోళనకి పిలిపిస్తే పెద్ద ప్రభావంగా ఏమీ కనిపించలేదు. దీనికి గల కారణం ప్రజల్లో కూడా ఒక భావన ఏర్పడింది. ఏదైతే ఆప్ విత్ డిఫరెంట్ అనుకున్నామో ఇది కాదు, ఆప్ కూడా ఏక వ్యక్తి పార్టీ, అలాగే అవినీతి పార్టీ అనేటటువంటి భావన కొంతమందిలో కలిగింది. అయితే భారతీయ జనతా పార్టీ ఈ సందర్భంలో ఊహించింది ఏంటంటే, సాక్షాత్తు ముఖ్యమంత్రిని లోపల వేస్తే ఖచ్చితంగా ఆప్ ఎమ్మెల్యేలు అలాగనే మంత్రులు వీళ్ళలో ఒక డిస్టర్బెన్స్ వచ్చి ఖచ్చితంగా ఆప్ కకావికలం అవుతుంది అని చెప్పి ఊహించడం అయితే జరిగింది. కానీ ఆప్ మాత్రం ఇంతవరకు ఒకే స్టాండ్తో అయితే ఆప్ ఉన్నది. కానీ ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ఏదైతే ఊహించిందో అది ఆప్లో స్టార్ట్ అయింది. వెల్ఫేర్ మినిస్టర్ రాజ్ కుమార్ ఆనంద్, ఆయన మంత్రి పదవికి అలాగనే aam aadmi party ప్రాథమిక సభ్యత్వానికి అలాగే పార్టీలో ఉన్నటువంటి ఇతర పదవులన్నిటికీ కూడా రాజీనామా చేయడం జరిగింది. అంటే పార్టీలో కూడా కొంత వ్యతిరేక పవనాలు వీస్తున్నాయి. అయితే నాయకులు, అగ్రస్థాయి నాయకులు ప్రజల పల్స్ అయితే పట్టుకోలేరు, కానీ దిగువ స్థాయి నాయకులకి ప్రజల్లో కనెక్షన్ ఉంటుంది కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా పరిస్థితులను గమనించి వాళ్ళ తాలూకు అడుగులు వేస్తూ ఉంటారు. మనం ఇది ప్రతి ఎన్నికల్లోని ప్రతి రాష్ట్రంలోని కూడా గమనిస్తూ ఉంటాము. మనం 2023లో లాస్ట్ ఇయర్ జరిగినటువంటి తెలంగాణ ఎన్నికల్లో చూసుకుంటే భారత రాష్ట్ర సమితి నుంచి చాలా మంది నాయకులు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు. అంటే ప్రజల నాడి కింద స్థాయి నాయకులు పట్టుకున్నారు. అలాగే ఇప్పుడు ఆప్కు సంబంధించి ఈ రాజ్ కుమార్ ఆనంద్ ఎవరైతే ఉన్నారో ఆయన కూడా ప్రజల్లో ఆప్ పట్ల ఇది అవినీతి రహిత పార్టీ కాదు, ఆప్ కూడా అవినీతికి పాల్పడుతోంది అనేటటువంటి భావన పెరుగుతోందని గమనించి ఆయన కూడా పార్టీ నుంచి నిష్క్రమించడం జరిగింది. మనం ఇప్పుడు ఈ పరిస్థితులు ఒకసారి ఆంధ్రప్రదేశ్లో కూడా గమనిస్తే చిత్రంగా వైసీపీకి సంబంధించినటువంటి మంత్రులు, ఎంపీలు, కొంతమంది ఎమ్మెల్యేలు వీళ్ళు కూటమిలోకి వాళ్ళు జంప్ చేశారు, అంటే కూటమిలోకి మారిపోయారు. అలాగనే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కూడా చాలామంది వైసీపీలోకి మారారు. మరి ఇప్పుడు మనం తెలంగాణ అనుభవం కానీ లేకపోతే ఇవాళ ఢిల్లీ అనుభవం కానీ ఆంధ్రప్రదేశ్ అన్వయించి చూసుకుంటే ఇక్కడ రెండు పార్టీల మధ్యన కూడా ఈ జంపింగ్ జపాన్లో షిఫ్ట్ అవుతున్నారు. దీన్ని బట్టి మనకు అర్థమవుతున్నది ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ప్రజానాడి ఇంకా కింది స్థాయి నాయకులకి పూర్తిగా అర్థం కావటం లేదు. ఎందుకంటే వైసీపీ వస్తుందా, కూటమి గెలుస్తుందా అనేటటువంటి దాంట్లో ప్రజలు బయటపడకపోవడం వల్ల కింది స్థాయి నాయకులు కూడా గందరగోళానికి గురై వీళ్ళు కూడా వీళ్ళ అవకాశాన్ని బట్టి వీళ్ళు పార్టీలు మారడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి మనం ఆంధ్రప్రదేశ్ రాజకీయ పరిస్థితి చూస్తే ప్రస్తుతానికైతే ప్రజానాడి ఇంకా దొరకనటువంటి పరిస్థితులు అయితే మాత్రం కొట్టొచ్చినట్టుగా కనపడుతున్నాయి.